వైషు వైషు వైషు, నువ్వు కాదని నేనేమైపోతాను చెప్పు.
ఏమైపోతావు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
ముందు అబద్ధం చెప్పు.
పిచ్చోడిని అయిపోతా వైషు.
మరి నిజం?
నేను ఎప్పుడు
స్టాప్. మాస్ ఏంటి, క్లాస్ ఏంటమ్మా? బాస్ కి ఏదైనా సూపరే.
రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేసావయ్యో.
అంతలా భయపడేవాడివి నన్నెందుకు ప్రేమించావు?
నేను ప్రేమించిన తర్వాత ప్రాణం మీద ప్రేమ పెరిగింది, దాంతో భయం కూడా పెరిగింది. నా భయం, నా ధైర్యం అన్నీ నువ్వేనే మా.
రావయ్య ముద్దుల మావా, నీకు రాసిస్తా రాయలసీమ.
వచ్చాక వదలను బామ్మ, జంట జాగారం చెయ్యాలమ్మా.
మల్లెల పాట పాడుకుందా.
కన్యాకుమారి కనపడదా దారి, కయ్యాల మారి పడతావ్రా జారి, పాతాళం కనిప.
అంతలా భయపడేవాడివి నన్నెందుకు ప్రేమించావు?
నేను ప్రేమించిన తర్వాత ప్రాణం మీద ప్రేమ పెరిగింది, దాంతో భయం కూడా పెరిగింది. నా భయం, నా ధైర్యం అన్నీ నువ్వేనే మా.
అంతలా భయపడేవాడివి నన్నెందుకు ప్రేమించావు?
నేను ప్రేమించిన తర్వాత ప్రాణం మీద ప్రేమ పెరిగింది, దాంతో భయం కూడా పెరిగింది. నా భయం, నా ధైర్యం అన్నీ నువ్వేనే మా.
కనులు గిలికి సింగారి, తన జడలు విసిరి వయ్యారి, చిరునగవు చిలికి ఒకసారి, కొస పెదవి కొరికి ప్రతిసారి.
ప్రేమ చూసుకున్నావు, మాట్లాడుకున్నావు, వెంటపడ్డావు, చుట్టూ తిరిగావు, నవ్వించావు, ఇప్పుడు ఏడిపిస్తున్నావు, అంతేగా? నేను ముందే నో చెప్పుంటే నువ్వేం చేసుండేవాడివి?
నీకు అదృష్టం లేదు, నీ కర్మలేని ఊరుకునేవాడిని.
ఊపిరంతా నువ్వే నువ్వే, ఊహలోన నువ్వే నువ్వే, ఉన్నదంతా నువ్వే బంధమా, ఓ కంటిలోన నువ్వే నువ్వే.
కన్నే బొట్టు కరిగేటట్టు, కన్ను కొట్టకుంటే వద్దు, కోరికంత నా మీదట్టు ఓ బుల్లమ్మ.
చూడు, నువ్వు చచ్చిపోతున్నా ఫోన్ ఎత్తి నేను చచ్చిపోతున్నా అని చెప్పి చచ్చిపో. ఇంకెప్పుడు బిజీ అని చెప్పు.
సార్ బండి రెడీ.
విని చెంచానా?
మేడం నేను మళ్ళీ వస్తాను.
ఈ మహిళలందరూ కేవలం 7 రోజుల్లో డవ్ కి మారిపోతారా? డవ్ వాడాక టచ్ చేస్తే వావ్ అనిపించింది, చాలా సాఫ్ట్ అయ్యింది. డవ్ క్రీమ్ లా ఫేస్ వాష్ లా రెండింటి పని చేస్తుంది. నీ చర్మం మెరిసిపోతుంది, మాయం చేస్తోందన్నారు మా హస్బెండ్.
ఆల్మోస్ట్ చచ్చిపోదాం అనుకున్నా, బట్ కానీ నేను చచ్చిపోతే నిన్ను నాకన్నా బాగా చూసుకున్నాడు ఎవడు రాడు రష్మి.
ఏం నాటకాలు ఆడుతున్నావా నువ్వు? అంత సిన్సియర్ గా చేసి ఎట్లా మోసం చేస్తావా నువ్వు మనుషుని?
నాకొద్దు, నాకొద్దు.
రావా రావా?
నేను రాను, నేను రాను.
కాలుకేస్తే కాలుకి, కాలుకేస్తే వేలికి వేస్తే ఏం మాట్లాడను సార్?
నటించకే. ఒక్కసారి ఏ ఏదో పని చేస్తూ దొరికినా వీప్ పగిలిపోద్ది. ఏమొద్దే?
అలాంటి పదాలు రిపీట్ చేయను సార్.
ఓ.
నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
సరే పోను వదిలేండి, చెప్పండి.
నేను ఇప్పుడు నీకు ముద్దు పెడితే ఏం చేస్తావు?
వేలికేస్తే కాలుకి, కాలుకేస్తే వేలికి వేస్తే ఏం మాట్లాడను సార్?
నటించకే. ఒక్కసారి ఏ ఏదో పని చేస్తూ దొరికినా వీప్ పగిలిపోద్ది. ఏమొద్దే?
అలాంటి పదాలు రిపీట్ చేయను సార్.
ఓ.
DJ Karthik Rasoolpura.
ఉన్నానిలా ఉంటానిలా.
నీ నీడగా కడదాకా కన్నిటిలో కార్తీకపు దీపాన్ని రాను.
పిలిచావా?
పిలిచానండి. ఉదయం మీ బట్టలు వాషింగ్ చేసేటప్పుడు మీ షర్ట్ పాకెట్ లో 1000 రూపాయలు వదిలేశారు.
సిగ్గుండాలరా పెళ్ళాం దగ్గర డబ్బులు తీసుకోవడానికి.
மூச்சு காத்துல மாறுதம் போல மாமாவா மார்போடு பாஞ்சுக்கோ, கொஞ்சம் சாஞ்சுக்கோ, என மேஞ்சுக்கோ நீதானமா ராசாவே ஓரோ சாப்புவோனா.
ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరేయ్, I will put a difficult question.
Okay.
If you can give answer, I will appoint you. కోడి ముందా, కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డు వెనకాల.
ట్యూన్ చేంజ్ మామా. Now original.
మేరే దిల్ మే ఛుపా హై చోర్ కోయి మేరా దర్ద్ న జా.
నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
నువ్వు బాగుంటావు సీత.
నువ్వు బాగుంటావు సీత. అది కాదు, ఒక్క విషయం, వన్ థింగ్.
మనకు మామా
మయకతే పంచవర్ణం
మడిలే ఊంజల్ పోడమానేవా.
మాస్ ఏంటి, క్లాస్ ఏంటమ్మా? బాస్ కి ఏదైనా సూపరే.
వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికి వేస్తే ఏం మాట్లాడను సార్?
నటించకే. ఒక్కసారి ఏ ఏదో పని చేస్తూ దొరికినా వీప్ పగిలిపోద్ది. ఏమొద్దే?
అలాంటి పదాలు రిపీట్ చేయను సార్.
కన్యాకుమారి కనపడదా దారి, కయ్యాల మారి పడతావ్రా జారి, పాతాళం కనిప.
కన్నే బొట్టు కరిగేటట్టు కన్ను కొట్టకుంటే వద్దు, కోరికంట నా మీదట్టు ఓ బుల్లమ్మ.
ఈ మహిళలందరూ కేవలం 7 రోజుల్లో డవ్ కి మారిపోతారా? డవ్ వాడాక టచ్ చేస్తే వావ్ అనిపించింది. చాలా సాఫ్ట్ అయ్యింది. డవ్ క్రీమ్ లా ఫేస్ వాష్ లా రెండింటి పని చేస్తుంది. నీ చర్మం మెరిసిపోతుంది, మాయం చేస్తోందన్నారు మా హస్బెండ్.
ఏం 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 నాటకాలు ఆడుతున్నావా నువ్వు? అంత సిన్సియర్ గా చేసి ఎట్లా మోసం చేస్తావా నువ్వు మనుషుల్ని?
నాకొద్దు, నా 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 నాకొద్దు.
రావా రావా?
నేను రాను, నేను రాను.
నువ్వు హర్ట్ అయ్యావని తెలిసినందుకే ఆల్మోస్ట్ చచ్చిపోదాం అనుకున్నా. బట్ కానీ నేను చచ్చిపోతాను, నిన్ను నాకన్నా బాగా చూసుకున్నాడు ఎవడు రాడు రష్మి.
మనకు మామా
மயக்கத்தே பஞ்சவர்ணம்
மடியிலே ஊஞ்சல் போட மானேவா.
இஞ்சி.